Hi friend, instant dosa recipe చూపిస్తున్నాను అండి. ఇది బొంబాయి రవ్వ అనమాట. ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇదిగోండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా కొంచెం తక్కువ గ్లాస్ అనమాట ఇది. ఓకేనా, ఫుల్ గ్లాస్ తీసుకుంటున్నానండి. instant dosa అనమాట. అప్పటికప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అలా నేను మిక్సీ పట్టేసానండి. ఓకేనా, మిక్సీ ఆన్ చేస్తున్నా. దానిలో ఏమీ వాటర్ ఏమీ లేదు, జస్ట్ అది పౌడర్ లాగా అయ్యేటట్లు చూసుకుంటున్నాను నేను. ఇంకోండి, ఇంకా మెత్తగా అంటే మరీ ఓవర్ మెత్తగా కాదండి, గరుగరుగా కాకుండా మీడియం సైజులో రావాలి రవ్వ అనేది. ఇంకా దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. దీనిలో కొంచెం పావంతు శనగపిండి తీసుకుంటున్నానండి. ఇంకోండి, ఇది శనగపిండి అనమాట నేను యూజ్ చేస్తుంది, గ్రామ్ ఫ్లవర్. గ్రామ్ ఫ్లవర్ కొంచెం వేసుకుంటున్నాను. కుదిరితే మనకి ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీనిలో కొంచెం సాల్ట్ తగ్గ అంటే కర్డ్, పెరుగు అండి, పెరుగు కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఉజ్జాయింపు కదిగోండి అలా వేస్తున్నాను నేను. మీరైతే ఒక చిన్న టీ గ్లాస్ అంత వేసుకుంటే సరిపోతుంది. అండ్ సాల్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ కొంచెం జీలకర్ర, ఎందుకంటే అరుగుదలకు మంచిదనమాట. వాము జీలకర్ర వేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే ఎక్కువగా మనం శనగపిండి అది వాడుతున్నాం కదా. అండ్ కొంచెం షుగర్ వేస్తున్నానండి, ఎందుకంటే మనకి కలర్ రావడం కోసం. ఇంకోండి జీలకర్ర ఇంకా అంతా వేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అండి, మనకి దోశ ప్యాటర్న్ వచ్చేలాగా అలా యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన మూత పెట్టి పెట్టేశానండి నేను. తర్వాత ఈ లోపు నేను దీని కాంబినేషన్ వచ్చి కొబ్బరి వేరుశనగలు పచ్చడి కాంబినేషన్ తీసుకున్నానండి. మీ ఇష్టం, అల్లం పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది, టమాటా ఏదైనా బాగుంటుంది అనమాట. నేను ఇంకా కొబ్బరి చిప్పు ఉందని చెప్పి ఇంకా అలా తీసుకున్నాను. ఇదిగోండి, ఈ ఈ ప్యాటర్న్ అనేది బాగా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత ఇదిగోండి పెనం పెట్టుకొని, పెనం వేడెక్కాక ఆయిల్ వేసుకొని ఇంకా దోశ వేసుకున్నాను. కొంచెం తినే సోడా వేసుకోవాలండి. నేనైతే ఎక్కువ తినే సోడా లేదు, ఎక్కువ తినే సోడా వేస్తే క్రిస్పీగా వస్తుంది. నేను తక్కువ వేసుకున్నాను. ఇదిగోండి ఇలా సర్వ్ చేసుకున్నాను. హ్యాపీ సండే అందరికీ. Bye, thank you for watching.